తవ్వేడు నియోజకవర్గం సత్యవేడు పంచాయతీ కేంద్రమైన సోమవారం సాయంత్రం మూడు గంటలకు సత్యవేడు మండలంలో కొత్తమారికుప్పం రెవెన్యూలో భూ అక్రమాలపై పెద్ద ఎత్తున జరిగిందని ఆ భూమిని సిపిఐ బృందం పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పి బోన్లీ మాట్లాడుతూ సత్యవేడు మండలంలో కొత్తమారికుప్పం రెవెన్యూలో భూ అక్రమాలపై పెద్ద ఎత్తున జరుగుతోందని ఆ భూమిపై జిల్లా కలెక్టర్ గారు విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. కొత్తమరికుప్పం రెవెన్యూలోని సర్వే నంబర్ మూడు వందల నుంచి మూడు వందల ఎనభై ఆరు వరకు ఉన్న సుమారు మూడు వందల యాభై మంది ఎకరాల భూమి అనర్హులు. స్థానికేతరులు సత్యవేడు రెవెన్యూ అధికారులకు లక్షలాది రూపాయలు ముట్టజెప్పి పట్టాలు లేకపోయినా, సంబంధిత భూములపై ఎలాంటి హక్కుల పత్రాలు లేకపోయినా భూ ఆక్రమితదారుల పేర్లను ఆన్లైన్లో నమోదు చేయించుకొని ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు సృష్టించుకొని కొంత భూమిలో మామిడి చెట్లు తగిన చెట్లు పెంచుకుంటున్నారని, అర్హులైన ఎస్సీ ఎస్టీలు భూములు పెంచాలని కోరినా అడిగిన స్థానిక రెవెన్యూ అధికారులు స్పందించలేదని అన్నారు.
కొత్తమారికుప్పం సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామస్తులు ఇక్కడ సర్వే నెంబరు మూడు వందల నుండి మూడు వందల ఎనభై ఆరు వరకు దాదాపు మూడు వందల యాభై ఎకరాల భూమిని అన్యాయకృతమయ్యి భూ కబ్జాదారులు ఆక్రమించుకొని కొంతమంది ఎస్టీలు, ఎస్సీలు, ఓబీసీలు మొత్తం కూడా భూముల్లో తగిలిన చెట్లు నాటుకున్నా కూడా అగ్రవర్ణాలు దాన్ని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకొని మాకు రాజకీయ పలుకుబడులు ఉన్నాయి, మీరు ఎవరికి చెప్పుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్పేసి అని.